అవును సిస్టర్, నిన్న సాయంత్రము మీ ఇంటికి వచ్చింటి కదా నేను. అవును సిస్టర్, వచ్చి వెళ్ళారు కదా. నాకు ఒక విషయం చూసి ఆశ్చర్యమైంది సిస్టర్. ఏ విషయం సిస్టర్? ఏది చూసి ఆశ్చర్యపడ్డారు? మీ వారికి సీరియల్లో అన్నా నచ్చదు కదా సిస్టర్? అవును, ఇంతకుముందు నచ్చేది కాదు సిస్టర్. నిన్న ఏంటి నేను వచ్చేసరికి మీ వారు సీరియల్స్ చూస్తూ ఉన్నారు టీవీ ముందు కూర్చొని. అదెలా సాధ్యం సిస్టర్? మామూలుగా మీ వారికి సీరియల్ అంటేనే చాలా కోపడతారు. ముందు అలాగే ఉన్నారు సిస్టర్. నాకేమో సీరియల్స్ అంటే చాలా ఇష్టము. మా వారు సీరియల్ చూస్తూ నేను కనిపించానంటే చాలా అరిసేవారు. దానికి నేను మా అమ్మకు ఫోన్ చేసి, నీ అల్లుడికి సీరియల్ అంటే నచ్చదు, ఏం చేయాలి సలహా చెప్పు అన్నాను. మరి మీ అమ్మ ఏమని సలహా చెప్పారు సిస్టర్? ఏం చేస్తే మీ వారికి కూడా సీరియళ్ళు అలవాటయ్యాయి? మా అమ్మ ఏం చెప్పిందంటే, ఏదోటి ఫుడ్ ఇష్టం కదా మీ వారికి, చేసి పెట్టి టీవీ ముందు పెట్టి టీవీ ఆన్ చేసి అవి తెచ్చి పెడతా ఉండి ఆయన తినుకుంటా చూస్తే అట్లే సీరియల్ అలవాటు అవుతాయి అని చెప్పింది సిస్టర్. మరి అదే పని చేశారా సిస్టర్ మీరు? అవును సిస్టర్, మా వారికి బజ్జీలు అంటే చాలా ఇష్టము. అందుకే అవి చేసుకొచ్చి టీపాయ్ ముందు పెట్టి టీవీ ఆన్ చేశాను. ఆయన తినుకుంటూ చూస్తూ ఉన్నారు. అది అలాగే అలవాటయ్యి నాకంటే ముందు ఈ మధ్య ఆయనే వచ్చి సీరియల్ పెట్టి నన్ను కూడా పిలిచి ఏదైనా చేసుకొని రమ్మని స్నాక్స్ ఇద్దరం తింటా చూస్తామని పిలుస్తున్నారు సిస్టర్. అయితే నేను కూడా ఇదే పని చేస్తాను సిస్టర్. మా ఇంట్లో మా వారికి కూడా సీరియల్ అంటే అసలు నచ్చదు సిస్టర్. నేను కూడా ఇలాగే ఏదైనా ఐడియా వేసి మా వారికి కూడా సీరియల్ చూసేకి ఇంట్రెస్ట్ వచ్చేటట్లు చేస్తాను. మంచి ఆలోచన చెప్పారు మీరు. నిన్ననే అడగాలనుకున్నాను, కానీ మీరు బిజీగా ఉన్నారు కదా, అందుకనే ఊరికే వచ్చేసాను నేను. అమ్మయ్య, మంచి ఆలోచన ఇచ్చింది సిస్టర్. ఏదో ఈ సిస్టర్ కూడా ఈ రోజు నుంచి పాపం కూర్చొని ప్రశాంతంగా సీరియల్ చూస్తుంది.